వాక్యాన్ని చూద్దాం. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనము.
అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను.
దేవునికి స్తోత్రము. అయితే అహరోను ఇంకా ముందు మీరు ఇరవై రెండో వచనం నుంచి చదువుకుంటే అహరోను అక్కడున్న ప్రజలందరూ కూడా పాపం చేయడానికి కారకుడయ్యాడంట. మోషే కొండ మీదకి వెళ్ళాడు. అహరోను ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నాడు. మోషే వచ్చే వరకు కూడా ఈ అహరోను ఆ ప్రజలు నడిపించాలి. నడిపించడం అదే వారిని ఆరాధించేలాగున మోషే వచ్చే వరకు కూడా వారిని కాయాలి. అహరోను ఏం చేశాడు? ఒక దూడను తయారు చేసి వాళ్ళు అడిగారు కదా అని, ఈ దూడలోని యెహోవా ఉన్నాడని చెప్పి వాళ్ళందరూ భయపెట్టారని చెప్పి అహరోను వాళ్ళందరూ పాపం చేయడానికి కారకుడయ్యాడంట. అతనితో పాటు కాకుండా ఇంకా అనేక మంది నశించిపోవడానికి కారకుడయ్యాడు. అంటే అది పాపమే కదా. ఆయనకి శాపం వస్తుందా రాదా? పాపం చేసిన వారికి శాపం వస్తుంది. మోషే అహరోను తిడతాడు. తిడితే తిట్టిన తర్వాత బలి అర్పించి వారందరి పాపాల నిమిత్తము ప్రార్థన చేసి వారందరిని పాపాల నుంచి విడిపించాలని ఎవరు కోరుకుంటారు? మోషే కోరుకుంటాడు. అయితే దేవతి దేవుడు ఏం చెప్తాడంటే మోషేతో, నువ్వు చేసింది నువ్వు చేసావు ప్రార్థన, నేను చేయవలసింది చేస్తాను అని అంటే శిక్ష విధించవలసిన వారికి నేను శిక్షను విధిస్తానన్నాడే తప్ప అందరినీ వదిలేస్తానని చెప్పలేదు దేవతి దేవుడు. ఎవరెవరు ఏ విధంగా పాపం చేస్తారో అందరి సంగతి తెలుసు కాబట్టి వారి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ప్రార్థన చేసావు కదా, నువ్వు కామ్గో కామ్గా ఉండని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ అహరోను ఆ పాపం చేస్తున్నాడు కనుక అహరోనుకు శాపం రాలేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత రెండోది సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకునిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతని విరోధముగా మాటలాడిరి.
దేవునికి స్తోత్రం. అక్కడ మళ్ళీ పదో వచనం కూడా చదివితే
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టి గలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టి గలదిగా కనబడెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ అహరోను పాపం చేశాడు, మిర్యాము పాపం చేసింది. ఎలా పాపం చేసిందంటే మోషేని తిడుతున్నారంటే వీళ్ళు. అహరోనును మిర్యాము మోషేని తిడుతున్నారంట. నువ్వు ఎవరినో ఒక అమ్మాయిని చేసుకున్నావు, అది మంచిది కాదు అని చెప్పి సేవకుడైనా మోషేని తిడుతున్నారంట. నా సేవకుని తిట్టడానికి మీరు ఎవరో, నా సేవకుడి సంగతి నేను చూసుకుంటాను, మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు కనుక మోసేనేమనొద్దు, మోసేని ఎవరైతే తిడతారో, మోసే మీద ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో అందరికీ శాపం వస్తుందని దేవుడు శాపాన్ని పంపితే ఆ శాపం ఎవరికి వెళ్ళిందండి? మిర్యాముకి వెళ్ళింది. మిర్యాముకి ఏమొచ్చిందంటే కుష్ఠరోగం వచ్చిందంట. మీకు అర్థమవుతుందండి. అయితే ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యం చెప్పడానికి అక్కడ అహరోను కూడా ఉన్నాడు. అక్కడ అహరోను కూడా పాపం చేశాడు. అయితే అహరోను బ్రతికాడు, మిర్యాము బ్రతికింది. అహరోను ఎలా బ్రతికాడని అంటే ద్వితీయోపదేశకాండము తొమ్మిది ఇరవైలో.
మరియు యెహోవా అహరోను నశింపచేయుటకు అతని మీద బహుగా కోపపడగా నేను అహరోనుకై అప్పుడే బ్రతిమాలు కొంటిని.
దేవునికి స్తోత్రం. మోషే బతిమాలుకున్నాడంట, అహరోను అక్కడ బతికాడు. పన్నెండు పదహారులోను మిరియం బ్రతికింది. దేవునికి వ్యతిరేకమైన పనులు పాలు పంచుకున్నారు, కానీ ఇద్దరూ బ్రతికారు. అది మన వాక్యం ఈరోజు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ప్రియమైన వారు, దేవుణ్ణి నమ్ముకున్న మనము, దేవుని బిడ్డలుగా నడిపింపబడుతున్న మనము, ప్రతి ఆదివారం ప్రభు సన్నిధికి వస్తున్న మనము, బాప్తిసాలు పొంది పేర్లు మార్చుకుని జీవిస్తున్న మనము, ఈ భూమి మీద మనం ఎంతకాలం జీవితామో అంతకాలం కూడా ఏ పాపం చేయకుండా ఉంటామని గ్యారంటీ ఏమైనా ఉందా? ఈ శరీరం మనల్ని కుదురుగా ఉండవదు. యేసు ప్రభు పరిశుద్ధుడు, అవునా? యేసు ప్రభు పరిశుద్ధుడు, యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు పరిశుద్ధుడును దేవుడు. అయితే యేసు ప్రభు భూమి మీద రాగా ఆయన శరీరం దాల్చాడు. సాతాను వచ్చిందా లేదండి? సాతాను వచ్చింది. ఈ శరీరం మీద ఎంతగానో ఏలుబడి చేస్తుందంట. అందుకనే ప్రభు సాతానికి ఏం అప్పచెప్పాడండి? యోబులను శరీరాన్ని అప్పచెప్పాడు, ఆత్మను అప్పచెప్పలా. అందుకని మత్తయి సువార్తలో ఏమని రాయబడి ఉంటుంది? ఆత్మని దేహాన్ని కూడా నరకంలో పడేసేవాడికి భయపడండి మీరు. ఈ శరీరాన్ని నలగొట్టేవాడికి భయపడవద్దు. ఈ శరీరాన్ని నలగొట్టే హక్కు ఎవరికి ఉందంట? సాతానికి ఉందంట. అందుకని యేసు ప్రభు శరీరం దాల్చి తల్లి గర్భం నుంచి వచ్చిన మొదలుకొని ఆయన ఉపవాసం ఉండి పరిశుద్ధుడిగా జీవించి అనేక మందిని పరిశుద్ధులుగా నడిపించాలని దేవుడిగా ఉద్భవించిన ఆయన, ఆయన మీద కూడా సాతాను ఏం చేసిందంటే దాడి చేసింది. అవునా? నీకు అది అప్పు చెప్తాను, నీకు ఇది అప్పు చెప్తాను అని దాడి చేసింది. ఆకలి పుట్టించింది. ఆకలి పుట్టించి ఈ రాళ్లను రొట్టెలు చేసుకోమంటుంది. అంటే ఈ శరీరం మీద సాతానికి హక్కు ఉంది. అంటే అర్థం ఏంటంటే, ఇదంతా ఎందుకు చెప్పుకొచ్చానంటే మీకు, మనం జీవించినంతకాలం ఏదో పాపంలో పడిపోతూ ఉంటాం. మీకు అర్థమవుతుందండి? ఏదో ఒక పొరపాటు చేస్తానే ఉంటాం. ఎందుకంటే శరీరం పొరపాటు, అది ఆత్మ చేయనోదు. ఆత్మ గద్దిస్తూనే ఉంటుంది. ఆత్మ ప్రార్థన చేసుకోమంటది, శరీరం పడుకుందామంటది. ఆత్మ బైబిల్ చదువుకుందామంటది, శరీరం అంటది ఇప్పుడు ఎందుకులే తర్వాత చదువుదాంలే అంటది. ఆత్మ చర్చికి వెళ్దామని అనుకుంటుంది, శరీరం అంటది మా చుట్టాలు వచ్చారు కదా కాసేపు ఆకాలకి ఏదో వండి పెడదామని అనుకుంటుంది. ఆరాధనలో నువ్వు పాలు పంచుకుందాం అనుకుంటుంది, శరీరం బిడ్డలను జ్ఞాపం చేస్తుంది. పాస్టర్ గారు ఏమో అరుపులు అరుస్తూ ఉంటారు, ఓ ప్రభు అని అరుస్తుంటారు. మనం మా పిల్లలు ఎక్కడా, మా పిల్లలు ఎక్కడా, మా పిల్లలు ఎక్కడా అని అని చూస్తూ ఉంటాం మనం. అంటే శరీరం దేని మీద గెలిపిందండి? కుటుంబము, బాధ్యతలు. కొంతమంది ఆరాధనలో కూడా ఎడుతూ ఉంటారు. ఈ ఆరాధనలో ఎందుకు ఎడతారండి వాళ్ళు? మనం అనుకుంటాం పక్కన వాళ్ళు తెలియక ఆత్మ వచ్చిందే వీళ్ళకి అనుకుంటాం. వాళ్ళు ఎందుకు ఎడతారో తెలుసా? వాళ్ళ విషయాలు జ్ఞాపకం తెచ్చుకుని ప్రభు మాకు మా బ్రతుకులు బాగోలేదు ప్రభు అని అంటారు తప్ప ఆరాధించడం వస్తుంది ఏంటి? అప్పుడు కూడా ప్రార్థన చేసేస్తారు వాళ్ళు. ఆరాధనలో కూడా ప్రార్థన చేసేస్తారు, ప్రభు వారిని జ్ఞాపకం చేసుకో ప్రభు. వాళ్ళు అప్పుడు కూడా ప్రార్థన చేసేస్తారు. మనం మనం దేనికి ఇచ్చాం సమయం? దేవుడు ఏం చేయమన్నాడు?
నన్ను ప్రేమించండి అన్నాడు. ఎలా ప్రేమించాలని చెప్పాడు? నేను చేసిన మేలును ఒకసారి జ్ఞాపకం చేసుకోమన్నాడు. ప్రభువా, ఉదయం నుంచి సాయంత్రం వరకు నన్ను ఎంతో కాచి కాపాడావు, మా బిడ్డలకు క్షేమం ఇచ్చావు, స్కూల్కి వెళ్ళి స్కూల్లో చదువుకునే భాగ్యం నా పిల్లలకి ఇచ్చావు, వందనాలు ప్రభువా. ఈ ఆదివారం నీ సన్నిధికి వచ్చే భాగ్యం ఇచ్చావు, వందనాలు ప్రభువా. ఈ సన్నిధిలో ఆరాధించే దాంట్లో పాలు పంచుకునే భాగ్యం ఇచ్చావు, వందనాలు ప్రభువా. ఇది జ్ఞాపకం రాదు మనకి. మనకి ఇది జ్ఞాపకం వస్తుంది ఎప్పుడో లేకపోతే ఇంట్లో కుండలో అదే పొయ్యి మీద కుండ ఎక్కలేదు, ఇంట్లో అయ్యి అయిపోయి ఇవి అయిపోయి, మా ఆయన మారలేదు, వాళ్ళు మారలేదు, వీళ్ళు మారలేదు, వీళ్ళు ప్రభు మా ఆయన మార్చు ప్రభు. మనం ఒకటి మారాలి ముందు. దేవునికి స్తోత్రం చెప్పండి. ముందు మనం మారాలి, ఆ తర్వాత వాళ్ళు మారతారు. మీకు అర్థమవుతుందా ప్రియమైన? ఆరాధన చేయడంలో కూడా ప్రార్థన చేసేస్తారు. చాలామందికి తెలియదు ఇది. ఆరాధన చేయవలసిన సమయంలో ఆరాధన చేయాలి. అంటే ఈ శరీరం ఏం చేస్తుందని అని నేను ఈ విషయం చెప్తున్నాను మీకు. శరీరం మనల్ని బలహీనపరుస్తుంది, శరీరం మన బాధలను జ్ఞాపకం చేస్తుంది, శరీరం మన బాధ్యతలను జ్ఞాపకం చేస్తుంది. ప్రభుని కనపరచనివ్వట్లేదు, ప్రభుని మహింపరచనివ్వట్లేదు. అంటే మనం తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తున్నామని చెప్తున్నాను మీకు ఈ మాట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. మీకు అర్థమైందండి? మనం తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ శరీరం సన్నిధికి సహకరించదు, ప్రార్థనకు సహకరించదు. ఎక్కడైనా ఊసాడతాం కానీ దేవుని బిడ్డలు ఊసాడాలంటే వెళ్ళిన బైబిలే చెప్తాను బా, పాస్టర్ దగ్గరికి వెళ్ళామండి ఆత్మ ఎందుకు అంటే కొన్ని మాటలు వినడానికి కొంతమందికి ఇష్టం ఉండదు. ఇది దేనిది లోపం అని చెప్తున్నాను నేను. ఇది నాది నీది కాదు. దేని లోపం? శరీరందే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ శరీరం దాల్చిన మన మీద పాపం వెలుబడి చేస్తుందని చెప్తున్నాను. నువ్వు బాప్తిసం పొందిన పేరు పెట్టి పిలువబడినా సరే పాపం ఖచ్చితంగా ఏదో రూపంలో ఎక్కడో దిక్కున ఏలుబడి చేస్తానుంది మన మీద, లేదా ఖచ్చితంగా చేస్తుంది. ఆ పాపం మనల్ని ఏం చేస్తుందట? తెలియకోకుండా శాపంలోకి నింపుతుందంట. అయితే ఈ యొక్క అహరోను కుటుంబం, అహరోను మరి సహోదరి ఈ మిర్యాము శాపగ్రస్తులు అవ్వాలి. వాళ్ళు ప్రజలు పాపం చేయడానికి కారకులు అయ్యారు. వాళ్ళు మిర్యాము ఏమో సేవకుని తిట్టి పాపం చేసింది. శరీరం ఏం కోరుకుందని మిరియాముకి ఏం కోరుకుంది? నా తమ్ముడు ఎవరితో పడుతున్నాడు చేసుకుంటూ ఊరుకుంటాను నేను అంటే అది మేజర్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు ఎవరు చేసుకోవాలో నిర్ణయం ఎవరో? మిరియము. అది దేవుడు తప్పుగా పరిణమించాడు. మనం ప్రతిదీ అధికారం చేయకూడదు. ఈ శరీరం ఏం చేస్తుంది? అధికారం చూపించదు. మోషే మీద అధికారం చూపిస్తుంది మిర్యాము. ఏయ్ తమ్ముడా, నువ్వు దానం చేసుకున్నావంటే ఆ దేశస్తులు చేసుకోకూడదు, ఖుషి దేశస్తులు అని అంటుంది. అది మోషే కోపం వచ్చింది లేదు నాకు తెలియదు, కానీ ఎవరు కోపం వచ్చింది? దేవుని కోపం వచ్చింది. నా సేవకుడిని అంటావు నువ్వు అని. ఎందుకంటే ప్రియమైన వారు, తెలియకోకుండా మన అధికారాన్ని చూపిస్తూ ఉంటాం, అహంకారాన్ని చూపిస్తూ ఉంటాం, తెలియకోకుండా కొన్ని మాటలు మాట్లాడతాం. ఆ శరీరం నిన్ను ఏలుబడి చేస్తుంది. అంచేత నీకు ఇష్ట ప్రకారంగా జీవిస్తే కుదరదు, నా ఇష్ట ప్రకారంగా జీవించాలంటున్నాడు దేవత దేవుడు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. నీ ఇష్ట ప్రకారం కాదు నీ జీవితం, నా ఇష్ట ప్రకారంగా ఉండాలి. అలాగ చేయనత్తలేదు ఈరోజు మన శరీరం. కడుపు నిండిందమ్మా అనుకున్న రోజులు పోయినాయి, ఒక అడుగు పొరుపుకున్నామా లేదన్న రోజులు వచ్చినాయి కదా. ఇదివరకు ఎలాగండి, కడుపు నిండితే చాలురా బాబు అన్నట్టు ఉండేది. ఇప్పుడు అడుగు పొరుపు, పొరుపు ఎంతండి? అడుగంటే మీరు పొడవు అనుకుంటున్నారు కానీ దాని ఎత్తు అంత పొరుపు కావాల్సి వచ్చింది మనకి. డబ్బులుంటే పర్లేదండి, ఎంతైనా కొనుక్కోవచ్చు. ఈఎంఐలో తీసేస్తున్నారని భయం, బాధ నాకు అంతే. ఈఎంఐలో తీసి దాన్ని కట్టడానికి మళ్ళీ ప్రార్థనకు రారు. అంటే ఆదివారం డబుల్ జీతాలు ఇస్తారు కదా, అక్కడికి వెళ్ళిపోతారు. సాతాను ఏం చేస్తుంది, ఈ పొరుపు కోసం ఆదివారం సెలవు పెట్టనత్తలేదు. ఈఎంఐ కట్టాలి ఒకటో తారీఖు వచ్చినప్పటికి పరుగులే పరుగులు. అది పాపంగా మారి మనిషిని పరిగెత్తింటుందంట. సుఖ సంతోషాలు ఉండట్లేదు, అంతే కదండి. అంటే శరీరం ఏం చేస్తుందండి, సుఖానికి అలవాటుపోతుంది. సుఖానికి అలవాటు పడిపోయి పాపం చేరిపోతుంది. దేవుని దగ్గర చేయట్లేదు. ప్రా ప్రార్థన చేసుకుని ప్రార్థన వస్తుందా? గమ్ముని నిజంగానే ప్రార్థన చేసుకోవాలనుకున్నాం అనుకోండి, మనం మోకాలు వంగి వంగగానే స్తోత్రం ప్రభు అంటామా? ప్రభా ఆరు ఈఎంఐలు బాకీ అయిపోయాను ప్రభు, నువ్వు కడతావు అని విశ్వాసంతో కొన్నాను ప్రభు, నాకు విశ్వాసం లేనట్టుంది ప్రభు. పక్కన వాళ్ళు కూడా అలా చెప్తారు, ఏమని ఈఎంఐలు కట్టలేదని అనుకో, నువ్వు సరిగ్గా విశ్వసించలేదే, మగపిల్లలు పుట్టలేదు అనుకో, నువ్వు సరిగ్గా విశ్వసించలేదు, విశ్వసింతే ఏదైనా పని అయిపోతుంది, ఇలా చెప్తారు వాళ్ళు. అంతేగాని క్రియలు బాగుండాలి, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా నువ్వు గుండెలాగా ఉన్నా పర్లేదు, విశ్వాసం అంట. ఎక్కడి నుంచి వస్తుంది అది? నువ్వు కడతావని విశ్వాసం నాలో లేదేమో ప్రభువా అని ప్రార్థన చేస్తారు. ప్రార్థనతో పూర్తి కాదురా దైవ కార్యము, పని చేస్తేనే కదా సంపూర్ణము. పని చేయాలి, పని చేయకుండా ప్రార్థనకు రాకుండా, చర్చికి రాకుండా, క్రమాలు పాటించుకోకుండా కార్యాన్ని మనము చూడలేం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇదంతా ఎందుకు చెప్పానండి? శరీరము, ఈ శరీరం మనల్ని బలహీనపరిచి శాపగ్రస్తులుగా మారుతుంది. మనం దేవుణ్ణి నమ్ముకున్నామే కదా అనుకుంటున్నాం, బాప్తిసం తీసుకున్నామే కదా అనుకుంటున్నాం, దేవుని దగ్గరికి వెళ్తున్నామే కదా అనుకుంటున్నాం, కానీ మనం ఫలం పొందుతున్నామో లేదో చూడట్లేదు. అయితే దేవుని దగ్గర ఉన్న అహరోను, మిర్యాము ఎలా బ్రతికారు? వాళ్ళు వాళ్ళతో పాటు పాపం చేసిన వాళ్ళు చనిపోయారు, వీళ్ళు ఎలా బ్రతికారు? అది క్రైస్తవుడికున్న ఆశీర్వాదం. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అది ఎలా బ్రతికారు? వాళ్ళకి దేవుడు ఎందుకు మళ్ళీ ఆ పాప క్షమాపణ అనుగ్రహించాడు? అందుకనే బాప్తిసం పొంది పేర్లు మార్చుకున్న దేవుని సన్నిధికి వస్తున్న మనకి ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎటువంటి పాపంలో గమ్ముని అనుకోకుండా పడినా ఆ రాత్రికి మనం ప్రార్థన చేసుకుంటే ఆ పాపాలన్నీ కూడా తుడిచివేయబడుతున్నాయంట. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఎందుకో తెలుసా ప్రియమైన వారు? మొదట బాగా ఆలోచించండి, అందరూ వెళ్ళండి ఇక్కడ. మొదట బాప్తిసం తీసుకుని ప్రభు సన్నిధికి వస్తున్న మనందరం మొదట అహరోను ఏం చేశాడో ఒకసారి చూస్తే నిర్గమకాండం నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు అను.
ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్యైన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్నెదుర్కొని వచ్చుచున్నాడు. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును.
ఇక్కడ జరిగిన విషయం, అహరోను బ్రతకడానికి గల కారణం ఏంటి? ఏ పాపము చేరదని ఎవరు అనొద్దు.
నేనేం పాపం చేయలేదని అనొద్దు ఎప్పుడు కూడా. ఏమో ఎలాగా చేరబోతుందో ఇప్పుడు వరకు చెప్పుకొచ్చాను నేను. అయితే ప్రియమైన వాళ్ళు, మన జాగ్రత్త పడడానికి దేవుడు వాక్యాలు ఇచ్చాడు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, అహరోను ఇందు వాక్యానికి ఉన్న మూల అర్థం ఏంటంటే, మొదట మనము దేవునికి నమ్మకస్తులుగా పనిచేయాలంటే చెప్పలు కూడా దీన్ని మహిమపరచండి. ఎలాగండి? దేవుని మనం నమ్మడం కాదు, దేవునికి మన హృదయము నమ్మకం అనిపించాలి. దేవుని సన్నిధికి వచ్చిన మనము నీ బిడ్డగా, నీ దాసుడిగా, నీ దాసురాలుగా నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి, ఇచ్చిన బాప్తిసాన్ని బట్టి, పేరు పెట్టి పిలిచిన దాన్ని బట్టి నీకు నమ్మకస్తురాలుగా నేను అనిపించుకోవాలని దేవుణ్ణి మనము కదిలించాలంట. దేవునికి నమ్మకము పుట్టించాలంట మన క్రియ ద్వారా. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడికి మన మీద నమ్మకం కలగాలంట. ఫస్ట్ దేవునికి నమ్మకం కలగాల. మోషేకి పని ఉంది, ఆ పని చేయడానికి దేవుడు ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నాడు చెప్పండి గట్టిగా. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అహరోను మీద. మోషేకు వాక్శక్తి లేదు, సకల విద్యలు వచ్చు, ఫరో దగ్గర ఉన్నాడు, చేసిన పొరపాటును బట్టి పారిపోయాడు. మోషే మీద దేవుడు కోప్పడి అంటున్నాడు, ఓ మోషే, నేను చెప్పే మాటలు నీకు అర్థం కావట్లేదు, అక్కడ మీ అన్నయ్య ఉన్నాడు. ఆయా మా అన్నయ్య మా అన్నయ్య ఏం చేస్తాడు? ఏం చేస్తాడంటే అతను నాకు నమ్మకస్తుడు, నువ్వు వెళ్ళు, నీకోసం ఎదురు చూస్తున్నాడు, నువ్వు వెళ్ళు, సంతోషంగా వస్తాడు అతను, అతని కోసం నాకు తెలుసు, అతను నమ్మకస్తుడు, నన్ను నమ్మించాడు అతను, అతను నమ్మకంగా ఉంటాడు, వెళ్ళు, నీకెందుకు, నువ్వు వెళ్ళి చెప్పు, వెంటనే ఫాలో అవ్వకపోతే కనుక అప్పుడు ప్రార్థన చేయి అన్నాడంట. మీకు అర్థమైందా ప్రియమైన వాళ్ళ? ఎల్ల ఎల్లంగానే అహరోను ఏం చేస్తాడంట అక్కడ సంతోషంగా ఎదురొచ్చి కావలించుకున్నాడు అంట. అప్పుడు కూడా దేని మహిమపరచండి. అంటే దేవుడు ఏం చెప్పాడు అది జరిగిందా లేదా? అబ్రహాం ఏం చెప్పాడు? రెబ్బకాన్ని తీసుకురావడానికి మా తండ్రి ఇంటికి వెళ్ళమంటే ఎలియాజరు దారి చూపించింది ఎవరు? దేవుడు. ఎక్కడికి వెళ్తుంటే అక్కడ అబ్రహాం ఏం చెప్పాడు అక్కడ జరిగిందంట. నీకు నీళ్ళకొండట్టుకుని వస్తుంది, గొర్రెలు మాపుకుంటూ వస్తుంది అని చెప్పాడంట. ఎలియాజరు సాక్ష్యం ఇస్తున్నాడు ఇరవై నాలుగు అధ్యాయంలో ఆది కాండంలో. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? అయ్యో మా యజమానుడు చెప్పినట్టు జరుగుతుంది, యెహోవా చాలా కార్యాలు చేస్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా మా యజమానుడు ఏదైతే చెప్పాడో యెహోవా కూడా అక్కడే ఆ విధంగానే నాకు దృశ్యాలు చూపిస్తున్నాడు అని ఎలియాజరు సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే ఎవరు నమ్మాడు ఈయన? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. దేవుడు చెప్పాడు ఎలియాజర్ని పంపించు, ఎలియాజర్కి నువ్వు చెప్పు పలానా పలానా అని. ఈ ఎలియాజరు ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నాడు? అబ్రహాం మీద. ఎలియాజరు ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నాడండి? అబ్రహాం మీద నమ్మకం. మా మా యజమాని చెప్పాడు, మా యజమాని చెప్పాడు అంటే వెళ్తున్నాడు ఆయన. నమ్మకం ముఖ్యం. ఇప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకోవడం కాదు ముఖ్యం, ఏది? దేవుడు నిన్ను నమ్మాడా లేదా ఆలోచించి ఒకసారి చెప్పలు కూడా మహిమపరచండి. దేవుడు నిన్ను నమ్మాడా?
నీ మనసును నమ్మాడా? నీ ఆలోచనలు నమ్మాడా? నీ ఉద్దేశాలు నమ్మాడా? నీ ప్రవర్తన నమ్మాడా? నువ్వు ఆరాధించే ఆరాధన నమ్మాడా? నువ్వు చేసే ప్రార్థన నమ్మాడా? ఆ నువ్వు చేసే క్రియను నమ్మాడా? నువ్వు నడిచే నడక నమ్మాడా? ఒకసారి గుర్తించాలి ప్రియమైన వారు. దేవుడు మనల్ని నమ్మాడా లేదా? మన నమ్మకం పుట్టించామా లేదా? దేవునికి మన ప్రవర్తన ద్వారా నమ్మకం పుట్టించామా లేదా? దేవునికి మన ప్రవర్తన ద్వారా నమ్మించామా లేదా? దేవుడు నమ్మాడా లేదా నన్ను? నా ప్రార్థన నమ్మాడా లేదా? నా ప్రార్థన యథార్థతగానే వచ్చిందా? నా ప్రార్థన నిజంగానే వచ్చిందా? నిజమే చేశానా నేను? పై పైన చేశానా? దేవుడు నమ్మించే ప్రార్థన అనేది. ఎందుకంటే చాలామంది ఆ ప్రార్థనలో వాగ్దానాలు చేస్తూ ఉంటారు. ప్రభు నాకు ఇలాగ జరిగితే అలా చేస్తాను ప్రభు, మర్చిపోయావు నువ్వు, నిన్ను నమ్మాడా? ఒకసారి ఆలోచించాలి ప్రియమైన. దేవుణ్ణి నమ్మించగల వారిగా ఉండాలి మనం. BERACAH PRAYER TOWER నుంచి ఎలా ఉండాలి మనం? దేవుణ్ణి నమ్మించాలి. మన ప్రవర్తన ద్వారా దేవుణ్ణి నమ్మించాలి. దేవుడు నిన్ను నన్ను నమ్మాలి. నమ్మినప్పుడే నీతో ఉంటాడు ఆయన. నమ్మినప్పుడే అద్భుతం చేస్తాడు ఆయన. నమ్మినప్పుడే, ఎవరిని? మనం నమ్మినప్పుడు కాదు, మనల్ని ఆయన నమ్మినప్పుడు అంటే అది మర్చిపోద్దు. వాక్యం అది కాదు. ఏది? మనం ఆయన నమ్మడం కాదు వాక్యం. ఏంటిది? మనల్ని నమ్మాలి. ఆయన ఎవరు నమ్మాలి? సేవకుడిగా నన్ను నమ్మాలి, వచ్చిన సహోదరి సహోదరులుగా మిమ్మల్ని నమ్మాలి. అప్పుడే నీ కుటుంబంలో, నా కుటుంబంలోను, సంఘంలోను అద్భుతాలు చూస్తాం మనం. అద్భుతాలు చూడాలా, ఆశ్చర్యకర చూడాలా. క్రైస్తవుడు అంటే అసమర్థతగా ఉన్నవాడు కాదు. దేవుడు నమ్ముకున్నవాడు ఎవరో కూడా తీసిపోయిన వారు కాదు. దేవుడు నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ధనికుల్లాగా ఉండాలి. ఎందుకంటే ఆయనకు పేరుంది. ఏం పేరుంది ఆయనకి? శ్రీమంతుడు. ఎవరా? యేసుప్రభు ఎవరండి? శ్రీమంతుడు అంటే మీరు మహేష్ బాబు అనుకున్నారు కానీ శ్రీమంతుడు అంటే ఎవరండి? బైబిల్లో ఉన్నారు, రెండు సార్లు మూడు సార్లు ఉంది అది అన్నమాట. ఆయన శ్రీమంతుడు. మనం ఎవరండి? ఆ శ్రీమంతుడు పిల్లలం. మీకు అర్థమైందా? ఆ శ్రీమంతుడు పిల్లలం మనం. అచేత మనము ఎలా ఉండాలా? ఉన్నతమైన సమర్థులుగా ఉండాలా. ఇంట్లో మన సమర్థతగా ఉండాలి అన్నింటిలో. దేవునికి స్తోత్రం చెప్పండి. మన కుటుంబాన్ని సమర్థతగా నడిపించుకోగలగాలి. క్రైస్తవుడు దేవునికి నమ్మకస్తుడిగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దేవునికి స్తోత్రం చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైస్తవుడు దేవునికి నమ్మకస్తుడిగా ఉండాలి. దేవుడికి నమ్మకత్వం నువ్వు పుట్టించుకో ఈ రోజు నుంచి. నన్ను నమ్ముతున్నావా ప్రభువా అని ప్రార్థన చేయి. ప్రభువా, నా ప్రవర్తన నమ్ముతున్నావా ప్రభువా? నిన్ను నమ్మించగలిగిన ప్రవర్తన నాకు దయచే. నేను బలహీననే, నేను బలహీనరాలనే, బలవంతుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, బలవంతుడైన దేవుణ్ణి ఎన్ను కొనియాడుతున్నాను, బలవంతుడైన దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాను. నన్ను నీకు నమ్మకం పుట్టించే ప్రవర్తన నాలో పుట్టించు ప్రభు అని ప్రార్థన చేయాలి. మన ప్రార్థన ఎలా ఉండాలి? ముందు నీకు నమ్మకం కలిగించగలిగే ప్రార్థన నాలో పుట్టించు ప్రభు, నీకు నమ్మకం కలిగించే జీవితాన్ని పుట్టించు ప్రభు, నీకు నమ్మకం కలిగించే ప్రవర్తన పుట్టించు, నీకు నమ్మకం కలిగించే ఉద్దేశాలు నాలో పుట్టించు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా, నేను ఏ ఆలోచన తీసుకున్నా నీకు నమ్మకం పుట్టించాలి. అప్పుడే అందులో నువ్వు ఉంటావు, అప్పుడు అందులో నువ్వు ఉంటావు. నమ్మకం పుట్టించాడు అహరోను. మనందరం అనుకుంటాం ఈ కర్ర పడే, అది పాము అయిపోద్ది, ఆ పామును పట్టుకోగానే కర్ర అయిపోద్ది అని ప్రభు చెప్తాడు. అవునా కదండి ప్రియమైన? అయితే ఈ కర్ర పడేసింది ఎవరు? ఎవరది? అహరోను. చెప్పలు కూడా దేని మేము పరచండి. ఈ కర్ర పట్టుకున్నది అహరోనే, ఆ కర్ర విడిచింది అహరోనే, అది పాముగా మారిన తర్వాత పామును పట్టుకున్నది కూడా అహరోనే. అంటే దేవుడు ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నాడండి? ఫరోతో మాట్లాడడానికి మోషేకి ధైర్యం ఉండాలి వాస్తవంగా, అవునా కదా? ఎందుకు? ఫరో ఇంట్లో బ్రతికాడు ఎవరు? మోషే. రాజకుమారి దగ్గర బ్రతికాడు మోషే. రాజకుమారి దగ్గర బ్రతి బ్రతికిన మోషేకు సలవ సకల విద్యలు వచ్చంట. అయితే ఈ అహరోను ఫరోతో మాట్లాడడానికి మోషేను, నువ్వురా నేను ఉన్నానులే, దేవుడు నాకు చెప్పాడు. దేవుడు నీతో ఏం చెప్పాడో తమ్ముడు అది నాకు చెప్పు, నేను ఈ ఫరోతో మాట్లాడతాను. ఓ ఫరో, మా దేవుడు మమ్మల్ని వెళ్ళిపోమంటున్నాడు, నీ దగ్గర ఉండొద్దు అంటున్నాడు, మమ్మల్ని చక్కగా మూడు దినముల ప్రయాణం అంత దూరం వెళ్ళి ఆరాధించుకోమని చెప్తున్నాడు, దయచేసి మమ్మల్ని పంపించు. నేను భలే మాట్లాడుతున్నావురా బాబు అనుకుంటాడు మోసే. మా చెప్పు, ఇంక తర్వాత ఏమన్నాడు? త్వరగా పంపించకపోతే తెగులు రప్పిస్తాను అన్నాడు. ఓయ్ ఫరో, త్వరగా మమ్మల్ని పంపించకపోతే, ఈ ఇశ్రాయేల్ జనాలంతా పంపించకపోతే మీ కుటుంబాలకు తెగులు వస్తుంది. ఎవరు చెప్తారు ధైర్యంగా? చెప్పలేకే కదా అన్నాడంట. ఎవరా? మోసేకి నాలుగు తిరగదంట. ఫరోతో మాట్లాడుతున్నాడు అహరోను. మోసే చెప్పడం నోటికి నోరుగా ఉన్నాడు ఇల్లు అన్నాడా? చెప్పలు కూడా దేవుని మేము పరచండి. మోసే నోటికి నోరుగా అహరోను ఉన్నాడు. అంటే నువ్వు దేవుడిగా ఉంటావు, అహరోను సేవకుడిగా ఉంటాడు. నువ్వు దేవుడిగా నువ్వు మాట్లాడు, అహరోను మాట్లాడుతూ ఉంటాడు. చెప్పు, అహరోను మాట్లాడుతూ ఉంటాడు. అంటే అహరోను మీద దేవునికున్న నమ్మకం ఇట్టిది గొప్పది. అంత నమ్మకాన్ని పుట్టించుకోవాలి ఈరోజు మనం. అంత నమ్మకస్తుడిగా, అంత నమ్మకాన్ని దేవుని మీద పుట్టించుకున్న అహరోను ఏమయ్యాడండి? ఎటువంటి శాపం కూడా అతన్ని ఏమీ చేయలేకపోయిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆరు లక్షల కాలు బలం పాపం చేయడానికి కారకుడయ్యాడు ఎవరు? నిర్గమకాండంలో ముప్పై రెండులో ఉన్న ఆ పాపము చిన్నది చిటకది కాదు ప్రియమైన వారారా. అతనికి అతను పాపం చేస్తే పర్వాలేదు. ఎంతమంది? ఆరు లక్షల కాలు బలం పాపం చేయడానికి కారకుడయ్యాడు. అహరోను మాడి మసైపోవాలి దేవుడి శిక్షకి, ఎందుకంటే అంత పాపం చేశాడు అది. అందుకని మోషే ఎవరిని తిడుతున్నాడు? ఈ జనులు ఇంత ఘోరమైన పాపం చేయడానికి ఎలాగ నీకు మనసు ఒప్పింది, వారిని నిన్నేం చేశారని అడుగుతున్నాడు మోసే. అంటే ఈ జనులందరూ పాపం చేయడానికి కారకుడు ఎవరు? అయితే ఆ శిక్ష నుంచి తప్పించుకోగలిగాడంటే ఆ శక్తి గల దేవునికి అహరోను ఏమై ఉన్నాడు? నమ్మకస్తుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నీ మీదకి నా మీదకి మనం చేసిన పాపాలు బట్టి శిక్ష రాకూడదు, శిక్షింపబడకూడదు. మనం ఆ శిక్ష నుంచి మనం తప్పించుకునే వారిగా ఉండాలి. ఆ శిక్ష నుంచి తప్పించుకునే వారిగా ఉండాలంటే మనం ఏమై ఉండాలి? దేవునికి నమ్మకస్తులై ఉండాలి. చెప్పలు కూడా దేవుని మేము పరిచయం. దేవునికి నమ్మకస్తులై ఉందాం.
అంటే మో అహరోను మీద దేవునికి నమ్మకం ఉంది, దేవుని మీద అహరోను నమ్మకం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అహరోను నమ్మాడు, నిజంగానే మా తమ్ముడు ద్వారా దేవుడు మాట్లాడతాడని. ఆ నమ్మకం గొప్పదే. నమ్మకం ఉండాలి. ఎవరికి? దేవుడికి మన మీద. అది అది బాగా గుర్తుపెట్టుకోండి, అసలు మర్చిపోయే వాక్యం కాదు. దేవుడికి మన మీద నమ్మకం ఉండాలి. అంటే ఎన్ని నీకు ఏమి చెప్తున్నంటే మొట్టమొదట మన నమ్మకం పుట్టించుకోవాలి. ఈ అహరోను దేవుని దగ్గర నమ్మకాన్ని సంపాదించుకున్నాడో మాటలో చెప్పాలంటే, అహరోను దేవుని దగ్గర నమ్మకాన్ని సంపాదించుకున్నాడు. ప్రియమైన మిర్యాము,
నిర్గమకాండం నాలుగు రెండు నాలుగు.
నిర్గమకాండము రెండు రెండేనా ఆరు.
వానికేమి సంభవించినో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను.
మిర్యాము దేవునికి ఎప్పుడు నమ్మకస్తురాలైందో తెలుసండి? చిన్నప్పటి నుంచే. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. మిర్యాము చిన్నప్పటి నుంచే దేవునికి నమ్మకస్తురాలుగా పనిచేసింది ఆమె. వాళ్ళ అమ్మ చెప్పింది ఏమని? అమ్మా, ఈ యొక్క జమ్ము పెట్టెలోను తమ్ముడిని పెట్టి నేల మీద వదిలేశాను, తల్లిగా నాకు చాలా బాధ ఉంది, ఆ జమ్ము పెట్టి ఎక్కడన్నా మునిగిపోతుందేమో, ఆ జమ్ము పెట్టెలో ఉన్న బిడ్డను ఎవరన్నా తీసి ఎవరు పెంచుతున్నారో తెలుసుకుని రమ్మంటే ఆ యొక్క ఏటు కొట్టిన దారి ఎలా ఉంటుందండి? మనం నడిచిన నడక బట్టి కొంచెం అది దారిలా కనిపిస్తుంది. మరి ఎదరికెళ్ళిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో కూడా ఏమైనా పాయలు ఉన్నాయంటే దూకాల. అంటే ఎంత సాహసం చేసింది ఈమె? అమ్మ చెప్పింది అంతే. అమ్మ ఎందుకు చెప్పింది? ఏమో అమ్మలో దేవుడు ఉన్నాడేమో, ఆ దేవుడే మమ్మల్ని ఇలాగ బ్రతికించడానికి ఈ కార్యం తలపెట్టాడేమో, అంటే ఈ సైన్యం అంతా బ్రతకడానికి, ఈ ఐగుప్తు నుంచి మేము ఎప్పటికైనా విడిపింపబడాలి అంటే ఏ సేవకుడు లేకపోతున్నాడో, ఎందుకంటే ఆ సేవకుడు ఈయనే ఉండొచ్చేమో, ఏదో మొత్తం మీద అమ్మ చెప్పింది చెయ్యాలి. నమ్మకం. ఆ నమ్మకము దేవునికి పుట్టించేసింది ఆవిడే. దేవునికి స్తోత్రం చెప్పండి. వెళ్ళి పట్టుకుందే, ఆ జమ్ము పెట్టి ఎవరు తీశారో కనుక్కుందే, ఆవిడ దగ్గర ధైర్యంగా వెళ్ళి మాట్లాడింది. ఎందుకు? అమ్మ చెప్పింది. అమ్మ మీద నమ్మకం కలిగింది ఈవిడికి. ఏమైనా కలిగిందండి? అమ్మ మీద నమ్మకం కలిగింది. దేవుడికి నమ్మకం పుట్టించింది. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. నమ్మకం పుట్టించిన మిర్యాము తమ్ముడిని తిట్టింది, తమ్ముడిని ఎదిరించింది, సేవకుడని చూడకుండగా, ఈ ప్రజలు నడిపించే నాయకుడని చూడకుండగా తమ్ముడిని తిట్టి ఘోరమైన పాపం చేసింది. ఎందుకంటే దేవుడు అభిషేకించబడిన బడిన వారిని తిట్టకూడదని రాయబడి ఉంది, వారిని మనం ఎదిరించకూడదని రాయబడి ఉంది. దానిని ఫాలో అవ్వకుండా ఎదిరించింది. అంటే ఎంత శిక్ష రావాలి? దావీదు మరి సౌలుని ఎదిరించాడా? ఎదిరించలేదు. సౌలు దొరికినా సరే దావీదు సౌలు కొట్టలేదు. ఎందుకు కొట్టలేదు దావీదని ప్రజలందరూ అడిగితే, దేవుని చేత యెహోవా చేత అభిషేకింపబడిన వాడు కనుక నేను అతన్ని ఏమీ చేయను అన్నాడు, ముట్టనని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అభిషేకింపబడిన మోషే అని తిడుతుంది ఎవరో? మిర్యాము. ఎంత ఘోరమైన పాపం రావాలా? కానీ మిర్యాముకి వచ్చిందా? ఆ సంఖ్యాకాండం పన్నెండు పదహారులో మిర్యాము బ్రతికింది. ఏంటి, కుష్ఠరోగం వచ్చినా కానీ బ్రతికింది. మరి ఎలీషా దగ్గర ఉన్న శిష్యుడు గే గెహాజీకి కుష్ఠరోగం వచ్చింది. ఆ కుష్ఠరోగం పోయిందా? పాలా.
మిరియాముకు పోయింది. ఎందుకు పోయింది? మొదటే నమ్మకాన్ని సంపాదించుకుంది మిర్యాము. మొదటే నమ్మకాన్ని సంపాదించుకుంది మిర్యాము. మిర్యాము ఎటువంటి నమ్మకాన్ని సంపాదించుకుందో తెలుసండి? ఒక్క కార్యం చేసిన దేవుణ్ణి, నిర్గమకాండం పదిహేను అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో ఆమె ఒక కార్యం చేసిన దేవుణ్ణి ప్రజలందరికీ ఆ దేవుడి కొరకు ఏం చెప్తుందో తెలుసా? ఈ కార్యం చేసిన వాడు బలవంతుడు, ఈ కార్యం చేసిన వాడు ఉన్నతమైన స్థితిలో నడిపించగలడు, ఇంకా ఏదొచ్చినా ఎవరో భయపడొద్దని కీర్తన పాడుతూ ప్రజలు నడిపించిందంట. అంటే ఆ ప్రజల్లోనూ ఇది కార్యం దేవుడే చేశాడని నమ్మించింది. వాళ్ళందరిలో కూడా ఇంకా ధైర్యం నింపడానికి, ఇంకా ఎదరేమి అడ్డొచ్చినా సరే, ఎదరెటువంటి ప్రమాదం వచ్చినా సరే, ముందు జరిగిందంతా కూడా దేవుడు చేశాడని చెప్తుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చిన వాడు బలవంతుడు. మన యెహోవాను స్తుతించినప్పుడు, యెహోవాను ఆరాధించినప్పుడు, యెహోవాకు ఆ ప్రతి గానాలతో మన పాటలు పాడినప్పుడు ప్రతిదీ సాధించామని పాట పాడుతుందంట ఆవిడ. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే దేవుని మీద నమ్మకం పుట్టిస్తుంది అనేక మందికి. దేవుడికి నమ్మకం కలిగించుకున్న వారు అనేక మందిని నమ్మించగలుగుతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం దేవునికి నమ్మకస్తులుగా లేకుండా, దేవునికి మనం మీద నమ్మకం పుట్టించకుండా, దేవునికి మన మీద నమ్మకం కలిగించకుండా, దేవుని దగ్గర మనం నమ్మకాన్ని సంపాదించుకోకుండా ఇతరులు నమ్మేలా చేయాలంటే అది కష్టము. అందుకని దేవుణ్ణి నమ్మించుకున్న సేవకుడు మాట ఎవరు వినగలుగుతారు, కానీ దేవుణ్ణి నమ్మించలేకపోతే ఆ సేవకుడు మాట ఎవరు వినరు. అందుకని దేవుని దగ్గర నమ్మకం పుట్టించుకున్న సేవకుడు ఇతరులు నమ్మించగల గలడో. దేవునికి స్తోత్రం చెప్పండి. మిర్యాము దేవుని దగ్గర నమ్మకం పుట్టించుకుంది. మిర్యాము దేవుని దగ్గర నమ్మకాన్ని సంపాదించుకుంది. అనేక మంది నమ్మేలాగా కీర్తన పాడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అనేక మంది నమ్మేలాగా చేసుకుంది. మిర్యాము ఆ యొక్క శాపాన్ని నుంచి ఈడిపింపబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకా గ్రంథం ఆరో అధ్యాయము నాలుగో వచనం.
మిమ్మల్ని నడిపించుటకై
అదిగో ఎవరిని? నేను నమ్మిన వారు ఎవరో ఆయన చెప్తున్నాడు.
మోషే, అహరోను
నేను నమ్మిన వారు ఎవరో తెలిసే ఈ భూమి మీద ఆ ప్రజల్ని నడిపించడానికి నేను నమ్మిన వారు, దేవుణ్ణి నమ్మిన వారు కావాలి ఈరోజు. దేవుణ్ణి నమ్మిన వారు కావాలి ఈరోజు. ప్రభు చెప్తున్నాడు, నేను నమ్మిన వారు ఎవరో తెలుసా? వారి పేర్లు ఏమో తెలుసా చెప్పండి.
మోషే అహరోను మిర్యాములను
మోషే, అహరోను, మిర్యాము. చప్పులు కూడా దేవుని మహిమపరచండి. దేవుణ్ణి నమ్మించిన వారు వీళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్మించాలండి మనం ఈరోజు. ఏంటండి? దేవుణ్ణి నమ్మించాలి మనం. ఆ కుటుంబం దేవుణ్ణి నమ్మించిందంట. అందుకనే ఆ కుటుంబానికి శాపం రాలేదు. ఆ కుటుంబానికి శాపం రాలేదు. అందుకనే తప్పొప్పులు జరుగుతూ ఉంటాయి. బాగా గమనించండి. మనలో పొరపాటు జరుగుతుంటుంది, నీలోను నాలోను కూడా పొరపాటు జరుగుతుంటుంది. మనం జీవించినంత కాలము మన శరీరం మన మీద ఏలుబడి చేస్తూ ఉంటుంది. అందుకనే ముందుగానే చెప్పాను, ఈ శరీరం చాలా డేంజరు. ఈ శరీరం ద్వారా మనం ప్రా ప్రార్థన చేయకపోవడమే పాపం.
అలాగ ప్రార్థన చేయకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడానికి దేవుని దూరం చేసుకుంటూ, అప్పులు చేసుకుంటూ, బిడ్డలు చదివించడం కొరకు అప్పులు చేసి ప్రార్థన చేయకుండా, దేవుని సంఘానికి రాకుండా, దేవుని సన్నిధి రాకుండా మనం దేవుని విడిచిపెట్టి సంపాదనలో పడిపోయి దేవునికి విరోధులు అయిపోతున్నాం మేము ఈరోజు. మనము అటువంటి స్థితిలో మనం పడిపోకూడదంటే ముందుగా దేవుని నమ్మించి ఉంచాలి మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి దగ్గర మనం నమ్మకం పుట్టించుకుని ఉండాలి. దేవుని దగ్గర నమ్మకం సంపాదించుకోగలిగితే నువ్వు ఎటువంటి పొరపాటు చేసినా, ఎందుకంటే పొరపాటు చేయవని నేను చెప్పలేను, నువ్వు చెప్పలేవు. ఈ శరీరము ఏ టైంకి ఏం జరుగుతుందో తెలియదు. అంచేత ఖచ్చితంగా మనం ఎక్కడ దిక్కున పాపం చేస్తాం. పాపం అంటే మీరు అపార్థం చేసుకోకండి. పాపం అంటే అబద్ధం ఆడడమే పాపం. పాపం అంటే మీరు ఏదో వెళ్ళిపోకండి, దేవునికి వ్యతిరేక కార్యం చేయడమే పాపం. నమ్మకం పుట్టించాలి. నమ్మకం పుట్టించినప్పుడు నీకు నాకు కూడా క్షేమం కలుగుతుందంట. ఏ పొరపాటు జరిగినా, ఏ తెలియకోకుండా ఏ దోషంలో మనం పడినా దేవుడు నిన్ను కాపాడతానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి నమ్మకం పుట్టించడం నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవునికి నమ్మకం పుట్టించడానికి నువ్వు సిద్ధంగా ఉంటే కనుక మోకరించి ప్రార్థన చేద్దాం. దేవునికి నమ్మకం పుట్టించి నీ జీవితాన్ని, దేవునికి నమ్మకం పుట్టించి నీ ప్రవర్తనని, దేవునికి నమ్మకం పుట్టించి నీ భక్తిని, దేవునికి నమ్మకం పుట్టించి నీ ఆరాధనని, దేవునికి నమ్మకం పుట్టించు నీ ప్రవర్తనని, దేవునికి నమ్మకం పుట్టించు ఈరోజు దేవుడు నీ జీవితకాలము ఏ శాపం రాకుండా, నీ జీవితకాలం నీ కుటుంబానికి ఏ నష్టం రాకుండా, జీ నీ జీవితకాలం నీ కుటుంబాన్ని రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి నమ్మకం పుట్టించడానికి, దేవుని దగ్గర నమ్మకం సంపాదించుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటే ప్రార్థన చేయండి. దేవుని దగ్గర నమ్మకం పుట్టించుకో. దేవునికి స్తోత్రము. ముందు దేవుని దగ్గర నమ్మకాన్ని సంపాదించుకుందాం. మోషే, అహరోను, మిర్యాము దేవుని దగ్గర ముందు మొదటగా నమ్మకాన్ని సంపాదించుకున్నారు. వారి కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. దేవునికి స్తోత్రము. దేవుని దగ్గర నమ్మకాన్ని సంపాదించిన మోషే, అహరోను, మిర్యాము కుటుంబాలు ఆశీర్వదింపబడినాయి, శాపాన్ని చీడిపడ్డాయి, దేవుని రాజ్యంలో జీవగ్రంథంలో పేర్లు లెక్కింపబడ్డాయి. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గర నమ్మకాన్ని సంపాదిందాం. దేవునికి నమ్మకస్తులుగా జీవిందాం. ఫస్ట్ దేవుని దగ్గర నమ్మకాన్ని సంపాదించుకుని దేవుని బిడ్డలుగా జీవిందాం. దేవునికి స్తోత్రం.